హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు హనీ నేను గుడికి వెళ్ళి అలా స్మార్ట్ బజార్కి వెళ్దాం అనుకునే లోపు లైబ్రరీ ఓపెన్ చేసి కనపడింది. సో హనీ నేను లైబ్రరీకి వెళ్ళాం. ఎంట్రీలో హనీ నేమ్ రాసి సైన్ చేసిన తర్వాత అక్కడ బెంచెస్ చాలా ఉంటాయి, దాని మీద బుక్స్ పెట్టి ఉంటాయి అన్నమాట. హనీ ఆ బుక్స్ అన్నీ కూడా ఒకసారి తీసి వాటి నేమ్స్ చూపిస్తుంది, ఒకసారి చూడండి. అక్కడైతే రకరకాల బుక్స్ ఉన్నాయండి. అందులో పిల్లలకు సంబంధించినవి, పెద్దవాళ్ళకు సంబంధించినవి చాలా ఉంది. మనందరం చాలా ఇంట్రెస్ట్గా చదువుకునే బుక్స్ అయితే చాలా ఉన్నాయి. తిండిపోతు దెయ్యం, ఇది నాకు చాలా ఇష్టమైన స్టోరీస్లో ఒకటండి. గోపాలకృష్ణ గోఖలే, పిల్లల బొమ్మలతో, పిల్లలకి చదవడానికి వీలుగా ఉన్న బొమ్మలతో ఉంటాయండి బుక్స్ అన్నీ. సైన్స్కి సంబంధించినవి కానీ నాలెడ్జ్ మనం గెయిన్ చేసుకోవాలంటే తప్పనిసరిగా లైబ్రరీకి వెళ్ళాలి. ప్రతి ఆదివారం పిల్లల్ని ఒక హాఫ్ అన్ అవర్ లైబ్రరీకి తీసుకెళ్ళండి, వాళ్ళలో జ్ఞానం చాలా పెంపొందుతుంది. అనుకోకుండా మేము వెళ్ళడం వల్ల ఈరోజు అక్కడ గోపా అక్కడ భగత్ సింగ్ గారి వర్ధంతి వేడుకలు జరుగుతున్నాయి. ఇలాంటి కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు హనీకి నాకు చాలా సంతోషం అనిపించింది. మేము అనుకోకుండా వెళ్ళ వెళ్ళినా కూడా అక్కడ మంచి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశాము. ఈ పెద్ద ఆయన పేరు టీవీఎస్ రాజు గారు అంటండి. వయసు రీత్యా పెద్దవారైనా కూడా పిల్లలకి భగత్ సింగ్ యొక్క గొప్పతనాన్ని చాలా బాగా వివరించారు. పిల్లలందరూ కూడా చిన్నపిల్లలైనా పెద్ద ఆయన చెప్పే మాటల్ని చాలా ఓపికగా విన్నారండి. చాలా ఓపికగా చాలాసేపు చెప్పారు. ఆయన అలా చెప్తూ ఉంటే వినడానికి చాలా ఆనందంగా అనిపించింది. ఇలా ఈ కార్యక్రమం కాసేపు కొనసాగిన తర్వాత హనీ తిండిపోతు దెయ్యం కథ ఒకటి చదువుకుంది. దాని తర్వాత భగత్ సింగ్ గారికి నివాళులు అర్పించిందండి. బయటకు వచ్చిన తర్వాత హనీకి లైబ్రరీ మాస్టర్ గారు అయితే చాక్లెట్స్ కూడా ఇచ్చారు. చాలా సంతోషం అనిపించింది. హనీతో పాటు పిల్లలందరూ కూడా వారికి నివాళులు అర్పించారు. ఆ తర్వాత పెద్ద ఆయన వివరంగా కూర్చొని భగత్ సింగ్ యొక్క గొప్పతనం గురించి చాలాసేపు చెప్పారండి.
రాజారామయ్య ఎంతో వీరుడు సర్దార్ భగత్ సింగ్ వర్ధంతిని ఈరోజు విద్యార్థులు, యువకులు, దేశాభిమానమైనటువంటి దేశభక్తులు దేశమంతా పల్లె నుండి ఢిల్లీ వరకు కూడా అందరూ జరుపుకుని ఆ మహానీయునికి నివాళులర్పిస్తారు. ఎందుకంటే దేశమంతా జరుపుకోవాల్సినంత అవసరం ఏమిటో ఉండొచ్చు. ఎందుకంటే ఇవాళ దండలు వేస్తారు, ఏదో చేస్తుంటారు. కానీ ఇంటి పక్కన ఉన్నటువంటి ఒక వృద్ధుడు, ఒక నిరుపేద ఆకలితో అల్లాడు అల్లాడుతుంటే ఏ పెద్ద మనిషి, ఏ పొలిటికల్ లీడర్ పట్టించుకోరు. కానీ సర్దార్ భగత్ సింగ్ మరి అతి చిన్న వయసులోనే ఆయన తాత తండ్రులు, వాళ్ళ బాబాయ్, వాళ్ళ పెదనాన్నలు కూడా ఆయన ఆరేళ్ళ వయసు, సంవత్సరం వయసులో ఉండగానే దేశ స్వాతంత్రం కోసం పోలీసులు అరెస్ట్ చేయబడితే జైల్లో ఉన్నటువంటి నిజమైన దేశభక్తుల కుటుంబం సర్దార్ భగత్ సింగ్ గారు. వాళ్ళ తాత తండ్రులు జైలు నుండి అరెస్ట్ అయి వచ్చిన తర్వాత వారు వాళ్ళు అరెస్ట్ అయి వచ్చిన తర్వాత రోజునే సెప్టెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల ఏడులో ఆయన సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన జన్మించారు. ఈయన జన్మించిన ప్రాంతం ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది. మనం స్వాతంత్రం రాకముందు ఉమ్మడి భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతమైన పాకిస్తాన్లో ఆ ప్రాంతం ఉంది. అయినప్పటికీ అక్కడ కూడా భగత్ సింగ్ వర్ధంతి జరుపుకుంటారు. భగత్ సింగ్ వర్ధంతిని జరుపుకోవడానికి అలాగే భగత్ సింగ్ని ఉరిదీయడానికి గల కారణం ఏంటంటే, ఇవాళ అనేకమైనటువంటి రాజకీయ గ్రూపులు ఎలాగున్నాయో ఆనాటి నుంచే ఏర్పడ్డాయి వారసత్వాలు. మంచిని ఎవరు ఆదర్శంగా తీసుకొని తీసుకోరు, కానీ ఇవాళ గ్రూప్ రాజకీయాలు, వర్గ రాజకీయాలని వారసత్వంగా తీసుకోవడానికి మన భారతదేశంలో అక్కడక్కడ విషపు బీజాలు నాటినటువంటి మహనీయులు కొంతమంది ఉన్నారు. అందులో భాగంగానే సర్దార్ భగత్ సింగ్ అతి చిన్న వయసులోనే, చాలా చిన్నవాడు, ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే ఆయన తుపాకీ చేతబట్టి మరి బ్రిటిష్ ముష్కరులను దమ్మాడాడు. ఆయన గారు పార్లమెంట్లోనే బాంబులు వేశాడు. ఆనాడు పార్లమెంట్లో మన భారతదేశం నుంచి వచ్చి భారతదేశంలో ఇతర దేశాల నుంచి పరిపాలన చేయడంతో పాటు మన భారతదేశంలో ఉన్న ముడి వస్తువుల్ని ఇక్కడ మన దేశంలో రైతులు పండించిన పంటలను కూడా వాళ్ళ దేశాన్ని తరలించిపోయి అక్కడ మార్కెట్ చేసుకుంటే మన కట్టు బానిసల్లో పెడుతున్నారు. మన భూములు ఉన్నాయి, వనరులు ఉన్నాయి. మన వనరుల్ని మన భూముల్ని మనం పండించుకుంటే మన మీద పెత్తనం చేసి మనకు పాలేరుగా కూలేరుగా చూసే రోజుల్లో మరి బానిసత్వాన్ని చూసి సహించలేనటువంటి సర్దార్ భగత్ సింగ్ ఆయన సహచరులైనటువంటి రాజ్గురు, సుఖదేవ్ అనే ఆయన తోటి యువకులను కూడా చేదోడు వారు తీసుకుని వాళ్ళు ముగ్గురు ఒక త్రిమూర్తులుగా ఏర్పడి వారు ఎక్కడ అన్యాయం జరిగితే, ఎక్కడ బ్రిటిష్ ముష్కరులు అక్రమంగా ప్రవర్తిస్తే అక్కడ ప్రత్యక్షమై వాళ్ళతో మునాడేటువంటి మహనీయులు ఆ ముగ్గురు కూడా. అలాగే మరి సర్దార్ భగత్ సింగ్ ని వాస్తవంగా అయితే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై నాలుగును ఉరితీయడం కోర్టు తీర్పు ఇచ్చింది. భగత్ సింగ్ ఉరితీయకపోతే ఈ దేశంలో యువకులందరూ కూడా అనేక మంది వందలాది మంది భగత్ సింగ్ గా మారిపోతారు. భగత్ సింగ్ ఉరితీయకపోతే లక్షలాది మందిగా భగత్ సింగ్ గా విప్లవులుగా మారిపోతారు. ఈ దేశాన్ని, ఈ రాజ్యాన్ని మనమే పరిపాలన చేయాలి, భారతీయులను కట్టు బానిసలు కొనసాగాలంటే ఆయన బ్రతకూడదని నిశ్చయం బ్రిటిష్ వారు ఆయన వృద్ధి చేయాలని నిశ్చయించి కోర్టులో వేస్తే ఆనాడు కోర్టులు కూడా బ్రిటిష్ వారి మోచేతి నీళ్లు తాగుతూ వారు చెప్పిన దానికి తల ఊపుతూ వారు చెప్పింది తీర్పుగా న్యాయంగా భావించి ఆ రోజుల్లో భగత్ సింగ్ ఉరి తీయమని ఆదేశించారు. మరి భగత్ సింగ్ ఉరి తీస్తారని పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటలకు ఉరితీస్తారని ప్రకటన ఎప్పుడైతే వేడిందో మరి దేశంలో ఉన్నటువంటి అనేక మంది యువకులు, లక్షలాది మంది యువకులు వీధుల్లోకి వచ్చి ఆందోళన చేశారు. భగత్ సింగ్ ఉరిని ఆపాలి, భగత్ సింగ్ ఉరి ఆపాలి, భగత్ సింగ్ ఈ దేశానికి ప్రత్యామ్నాయం, ఈ దేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ ముసుగులో మరో ప్రత్యామ్నాయం, సమ సమాజ నిర్మాణం కోసం మరి ప్రణాళికబద్ధంగా పనిచేస్తున్న మహానీయుడు సర్దార్ భగత్ సింగ్. ఆ భగత్ సింగ్ కాపాడుకోవాల్సిన నైతిక బాధ్యత భారతీయులందరి మీద ఉందని భావించి వారందరూ కూడా తమకైనా చేతులతో కర్ర కత్తి వగైరా పట్టుకుని వీధికి ఎక్కుతుంటే కొంతమంది ఆనాడు ఉన్నటువంటి కొంతమంది కుహానా రాజకీయ నాయకులకు, కుహానా పెద్ద మనుషులకు కళ్ళు కుట్టాయి. ఇవాళ భగత్ సింగ్ ఎలా పెరిగిపోతే మనం ఎక్కడ కనిపించాం, భగత్ సింగ్ వృద్ధి చేస్తే మరో ప్రత్యామ్నాయం కనుక భవిష్యత్తులో మనమే నాయకులు ఎదుగుతామని చెప్పేసి స్వార్థ రాజకీయాలతో ఆనాటి కొంతమంది స్వార్థపరులే భగత్ సింగ్ని ఉరి తీయవద్దు అని ఎక్కడా చెప్పలే. తోటి భారతీయులే వాళ్ళే పోరాటం చేస్తున్నారు, ఇదే ఆయనే చేస్తున్నాడు. కాకపోతే వాళ్ళు శాంతియుత పోరాటం అన్నారు, ఈయన విప్లవ పోరాటం అన్నాడు. కత్తిని కత్తితో చేయాలి, ముళ్ళుని ముళ్ళుతో చేయాలి, వజ్రాన్ని వజ్రంతో కోయాలనే ఉద్దేశంతో ఆయన మరి మాటకు మాట మాటకు తోట అనే పేరుతో ఆయన విజృంభిస్తూ ఉంటుంటే భగత్ సింగ్ పోరాటానికి భయపడినటువంటి కొంతమంది స్వార్థపరులు భగత్ సింగ్ ఉరితీయమని ఆపమని ఒక్క మాట చెప్తే తోటి స్వాతంత్ర సమరయోధులు భారతీయులు, అయా భగత్ సింగ్ మేము మాట్లాడుకుంటాం, మేము మాట్లాడే ఒక నిర్ణయానికి వస్తాం, భగత్ సింగ్ ఉరితీయటాన్ని ఆపండి అని గాంధీ గారు ఒక మాట చెప్పుంటే భగత్ సింగ్ ఉరి తీయబడేవాడు కాదు. గాంధీ గారు ఎందుకనలేదు? భగత్ సింగ్ అలా కొనసాగితే, భగత్ సింగ్ బ్రతుకుంటే గాంధీ గారికి అడ్రస్ ఉండదు. వాడు గాంధీ గారు చెప్పుకు పేరు చెప్పుకునేవాడు కాదు మనం. అందుచేత ఆనాడు వాళ్ళ రాజకీయ శాస్త్ర స్వార్థంతో, వాళ్ళ పెత్తందారి స్వభావంతో భగత్ సింగ్ ఉరితీయటానికి వాళ్ళు ఆపడానికి ప్రయత్నం చేయలేము. అందుకని భగత్ సింగ్ మరణించిన శాశ్వతంగా ప్రజల హృదయాల్లో నిలుచున్నట్టు మహానీయుడు. ఆ మహానీయుడి యొక్క భగత్ సింగ్ ని జరుపుకోవడానికి మనకి గ్రంథాలయంలో అవకాశం ఇచ్చినందుకు మనందరి తరఫున గ్రంథాలయ అధికారి గారికి విప్లవాభివందనాలు తెలియజేస్తారు.